రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా ఇంద్రవెల్లి సీడ్స్ కంపెనీ వారిది ఐసర్ అనే ఈ కొత్త మిరప రకాన్ని అయితే మనం పులిపాడు గ్రామంలోనే కొమ్మినేని నాగేశ్వరరావు గారు అనే రైతుకైతే శాంపిల్ ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరం ఇది ఎలా ఉంటుంది అనేది ఆ రైతు పర్యవేక్షణలో మరి కంపెనీ పర్యవేక్షణలో చూడడం అయితే జరిగింది. వైరస్ని అయితే తట్టుకుంటుందని కంపెనీ వారు అయితే బలంగా చెప్పడం జరిగింది. కాయ సైజు కూడా మంచి లావు సైజు వస్తుంది. లావు రకం ఇది వచ్చేసరికి ముడత రాదు. కాయ వచ్చేసరికి మంచి ఫ్లాట్ అను మంచి కలర్ వస్తుందని కంపెనీ వారైతే ఇంద్రవెల్లి సీడ్స్ కంపెనీ వారైతే మనకైతే చెప్పడం జరిగింది. దాదాపు చూసుకోవచ్చు, ఈ రెండు బెడ్లు అక్కడి నుంచి మనకి అక్కడ కటింగ్ దగ్గర నుంచి, ఆ కటింగ్ దగ్గర నుంచి ఈ బెడ్ అన్న ఈ
అక్కడ కటింగ్ ఉందిరా. అక్కడ కటింగ్ దగ్గర. ఈ బెడ్ ఓ అక్కడ కటింగ్ ఉంది.
మళ్ళీ అక్కడ కటింగ్ ఉందా?
అక్కడ కటింగ్ ఉంది.
మొత్తం ఎన్ని ట్రైలు?
215 ట్రైలు. ఇది వారు ఈ కటింగు.
ఇది 30 రోజులు అన్నారు ఇప్పటికి, 33, 35 రోజులు
35 రోజులు. 11వ తారీఖు వేసుకో.
ఆల్మోస్ట్ కూడా మొక్క మంచి గిడసగా మంచి బాగుంది, అది చూసుకోవచ్చు.
లేపో లేపు, ఇబ్బంది ఏం లేదు, లేపోతుంది.
చూడండి, చాలా బాగుంది మొక్క అయితే. ఇది ఇంద్రవెల్లి సీడ్స్ కంపెనీ వారిది వచ్చేసరికి ఐసర్ అనే కొత్త మిరప రకం ఇది. వేరు వ్యవస్థ కూడా బాగా వచ్చింది. అంటే నర్సరీ మెయింటెనెన్స్ బాగుంది కాబట్టి బాగుంది. అదండి రైతు సోదరులారా.